Hello friends, welcome to Sudha Neethi kathalu. చాలా మంది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ చాలా విలువైంది.
రంగాపురం అనే గ్రామంలో మాధవయ్య అనే రైతు ఉండేవాడు. ఆయనకు 5 ఎకరాల పొలం ఉండేది. అడిగిన వారికి దానధర్మాలు చేసేవాడు. పనులు అన్నీ నౌకర్ల మీద వదిలేసి ఏ పని లేకుండా సోమరితనంగా ఉండేవాడు. కొన్ని రోజులకు అతని పొలంలో రాబడి తగ్గిపోయింది. పశువుల మీద వచ్చే ఆదాయం తగ్గిపోయింది. కానీ ఖర్చులు తగ్గడం లేదు. ఆరోగ్యం కూడా పాడైపోయింది. ఎన్ని విధాలుగా ఆలోచించినా ఎక్కడ లోపం జరుగుతుందో అర్థం కాక చాలా విచారంగా ఉండేవాడు. ఒకరోజు అతని దూరపు బంధువు రామయ్య అతనిని చూడ్డానికి వచ్చాడు. అంతకు ముందు వచ్చినప్పుడు ఉన్న టీవీ ఇప్పుడు కనిపించలేదు. ఏమైంది నీకు, అలా ఉన్నావెందుకు అని అడిగాడు. దానికి మాధవయ్య, పొలంలో రాబడి తగ్గిపోయింది, పాల వ్యాపారం కూడా తగ్గిపోయింది, ఇంకా ఖర్చులు ఏమాత్రం తగ్గడం లేదు అని చెప్పాడు. దానికి రామయ్య, సరే అయితే నేను చెప్పిన పని చెయ్యి, నీకు ఉన్న అన్ని సమస్యలు తీరిపోతాయి అని చెప్పాడు. ఏమిటి అన్నాడు మాధవయ్య. ఊరి చివర ఉన్న చింత చెట్టు మీద రోజు ఉదయాన్నే 2 తెల్లపావురాలు వచ్చి వాలతాయి. వాటిని చూసిన వారికి కష్టాలు అనేవే ఉండవు. అందుకని నీవు వాటిని చూస్తే నీకు ఉన్న అన్ని సమస్యలు తీరిపోతాయి అని చెప్పాడు. దానికి మాధవయ్య సరే అన్నాడు. ఒకరోజు ఉదయాన్నే లేచి పావురాలను చూడ్డానికి బయలుదేరాడు. బయటికి వస్తుంటే పాలు తీసే నౌకరు కొన్ని పాలను విడిగా తీసి దాచుకుంటున్నాడు. ఆ విషయాన్ని గమనించాడు మాధవయ్య. నౌకరు కంగారుగా ఆ పాలను తెచ్చి మిగిలిన పాలలో కలిపేశాడు. ఆ రోజు చెట్టు దగ్గరికి వెళ్ళిన పావురాలు కనిపించలేదు. మరుసటి రోజు ఉదయం తన పొలం మీదుగా వెళుతున్న మాధవయ్యకు తన పొలంలో పనిచేసే నౌకరు ధాన్యం బస్తాలను బండిలోకి ఎక్కిస్తూ కనిపించాడు. మాధవయ్యను చూడగానే కంగారుగా వాటిని తీసి పొలంలో పెట్టాడు. ఆ రోజు కూడా పావురాలు కనిపించలేదు. యథావిధిగా బయలుదేరి చెట్టు దగ్గరకు వెళ్ళిన పావురాలు కనిపించకపోయేసరికి ఏమీ తోచక పొలం వైపు వెళ్ళాడు. బారెడు పొద్దెక్కినా ఇంకా పనివాళ్ళు రాకపోయేసరికి అక్కడ ఉన్న చెట్టు దగ్గర కూర్చున్నాడు. ఒక గంట తర్వాత పనివాళ్ళు అందరూ అక్కడికి వచ్చి ఆయన చూసి కంగారుగా ఇంకా ఎప్పుడు ఆలస్యంగా రాముదొర అని పని చేసుకుంటూ ఉన్నారు. సాయంత్రం వరకు అక్కడే ఉన్న మాధవయ్యకు ఒక విషయం బాగా అర్థమైంది. నేను అన్ని పనులు పనివాళ్లకు అప్పచెప్పబట్టే వాళ్ళు వారి ఇష్టం వచ్చినట్లు చేయసాగారు. అదే నేను అన్నింటినీ పట్టించుకుంటే బాగుండేది అని పని వాళ్లతో రోజు ఉదయాన్నే రాకపోతే మీకు ఇక్కడ పని ఉండదు అని గట్టిగా చెప్పి బయలుదేరాడు. అలా రోజు ఉదయం వెళుతూ పశువులను పొలాన్ని చూస్తూ వెళుతుండడం వలన నౌకర్లు పొరపాటు చేయకుండా ఉన్నారు. ఆ విధంగా కొన్ని రోజులకు తన వైభవం అంతా తిరిగి వచ్చింది. ఇలా ఉండగా పండక్కి వచ్చిన రామయ్యకు మాధవయ్య ఆనందంగా ఉండడం చూసి, ఏమిటి నీకు పావురాలు కనిపించాయా అని అడిగాడు.
పావురాలను అడ్డం పెట్టుకుని నాకు నీవు కనువిప్పు కలిగించావు. దానికి రామారావు, నీలో ఉన్న సోమరితనం పోగొట్టడానికి నేను చిన్న అబద్ధం ఆడాను. నీవు ఆడిన అబద్ధం వల్ల నా తప్పు ఏమిటో నాకు తెలిసి వచ్చింది. ఎంతమంది పనివాళ్ళు ఉన్నా యజమాని దగ్గర లేకపోతే ఎవరికి వారు వారికి తోచినట్లుగా చేస్తారు. ఈ విషయం నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ రోజు నుండి అన్ని పనులను దగ్గర ఉండి పర్యవేక్షిస్తూ అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఆనందంగా జీవించాడు Madhavayya. Thanks for watching. Please don't forget to like, share and subscribe.